నమస్తే, welcome to maagulf news. 3 నెలల ఫ్యామిలీ విజిట్ వీసాలను జారీ చేసేందుకు కువైట్ ప్లాన్ చేస్తోంది. మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత మంత్రి షేక్ ఫహద్ అల్ యూసఫ్ దీనికి సంబంధించిన వీసా సంస్కరణలను ఆమోదించారు. ఈ వీసాలు కువైట్ పర్యాటక మరియు వాణిజ్యానికి దోహదం చేస్తుందని భావిస్తున్నారు. కొత్త వీసా సంస్కరణలో భాగంగా కువైట్ విమానయాన సంస్థలలో మాత్రమే ప్రయాణించాలనే పరిమితిని తొలగించడంతో పాటు యూనివర్సిటీ డిగ్రీ అవసరాన్ని రద్దు చేశారు. అలాగే త్వరలో కువైట్లో మరో పెద్ద అధునాతన ఎయిర్పోర్ట్ను నిర్మించనున్నారు. విజిట్ వీసా ఫీజులను ఖరారు చేయడానికి వీలుగా ప్రతిపాదనలను మంత్రుల మండలి ఆమోదం కోసం సమర్పించినట్లు అధికారులు తెలిపారు.